మాట్లాడుతుండు, ఒకసారి చెప్పు నవీన్.
సర్కారును కూల్చబోం, రాష్ట్రంలో మూడేళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వమే. వాడు వీడు భిక్ష వేస్తే నేను సీఎం సీట్లో కూర్చోను. జనరల్ ఎలక్షన్
ఇక ఇక ముచ్చటేడు సర్కారును కూల్చబో మాట. ఇదేమన్నా గోడనాయింది? ఇటుక కూడా ఇట్లా గట్టి గుద్దితే పడతానికి
స్టార్టింగ్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మూడేళ్ల మీద పోతుంది, నాలుగు నెలల మీద పోతుంది అన్నాడు.
ఇక ఇక పోతుంది ఇక అన్నారు. ఏమైంది మళ్ళీ ఇప్పుడు? ఎట్లాగా పోదు అది. ఈ నన్ను అడిగితే వచ్చేసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే అవకాశాలే ఉంటాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తుండు. కాబట్టి కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కేటీఆర్ వంశం మొత్తం, కేసీఆర్ వంశం మొత్తం ఈ చెల్లి ఆడదాకా పట్టుకొని ఊపి కూల్చినా కూడా ప్రభుత్వం ఐదేళ్ల దాకా కూలే పరిస్థితే లేదు. అట్లాంటి అంటే కూలుస్తామంటే ఈ ఏదో అయిపోతుంది అనేటువంటి చూస్తున్నాం. కానీ ఆ కూల్చే ముందు కేసీ కేటీఆర్, కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ శక్తి సామర్థ్యాలు ఎంతుంది, ప్రభుత్వాన్ని కూల్చేంత ఎమ్మెల్యేల దమ్ము ధైర్యం ఉందా? మీ పది మంది ఎమ్మెల్యేలు పోతేనే, మీ బీఆర్ఎస్ పార్టీని కూలిస్తేనే మీకు శాత కాలేదు. ఈ కాంగ్రెస్ పార్టీని కూలుస్తారట. ఏం కూలుస్తారు? అదేమన్నా చిన్న పిట్ట గోడనా లేకపోతే ఇంటి ప్రహారీ గోడనా కూలుస్తానికి? ఇక వాడు వీడు భిక్ష వేస్తే నేను సీఎం సీట్లో కూర్చోనట. ప్రజ ఖచ్చితంగా భిక్ష వేస్తేనే సీఎం సీట్లో కూర్చుంటావు, గుర్తుపెట్టుకోండి కేటీఆర్. ఏంటి, మీకు ప్రజలు సీఎం సీటు భిక్ష వేస్తేనే ఖచ్చితంగా మీరు సీఎం సీట్లో కూర్చుంటారు తప్ప మీ తాత వంశం, మీ జాగీర్దార్ వంశం కాదు, తాత వంశం కాదు, లేకపోతే అధ్యక్ష తరహా పాలన కాదు. కేసీఆర్ బొంగనే కేటీఆర్, కేటీఆర్ బొంగనే కేటీఆర్ కొడుకు పేరు ఏం పేరు హిమాన్షు, ఇట్లా ఇట్లా ఏమన్నా అధ్యక్ష తరహా పరిపాలన, రాజవంశం శ్రీకృష్ణ దేవరాయ పరిపాలన కాదు.
హిమాన్షు.
రాజుల కాలం నాడు అలా కొడుకు బొంగనే ఇంకో అని ఇంకో అని మనవడు ఇట్లా వచ్చేది. కానీ ఇప్పుడు ప్రజలు భిక్ష వేస్తేనే మీకు ఎమ్మెల్యే పదవులైనా, మంత్రి పదవులైనా, సీఎం పదవైనా. కాబట్టి వాడు వీడు భిక్ష వేస్తే సీఎం సీట్లో కూర్చోవు, కానీ ప్రజలు భిక్ష వేస్తే సీఎం సీట్లో కూర్చుంటావు. ప్రజలు భిక్ష వేయకపోతే ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పోతుంది.